ప్రముఖ టాలీవుడ్ స్టార్ హీరో నరసింహ నందమూరి బాలకృష్ణ గారి నటిస్తున్న తాజా చిత్రంలోని ఒక సాంగ్ ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాలలో ఎంతో వైరల్గా మారిందనే చెప్పుకోవచ్చు. అయితే నరసింహం నందమూరి బాలకృష్ణ గారు తాజాగా తన నూట తొమ్మిదవ చిత్రాన్ని ప్రముఖ స్టార్ డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో నటిస్తున్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ యొక్క సినిమాను ఇటీవలే కాలంలో రెగ్యులర్ షూటింగ్ సైతం మొదలుపెట్టింది చిత్రయుడు. త్వరలోనే ఈ యొక్క సినిమాను పూర్తి చేయాలని కూడా చిత్రయుడు ముమ్మరంగా సన్నాహాలు కూడా చేస్తున్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఇక నరసింహం నందమూరి బాలకృష్ణ గారు ఇటీవలే కాలంలో తన నూట ఎనిమిదవ సినిమాను ప్రముఖ స్టార్ డైరెక్టర్ అయిన అనిల్ రావిపూడి దర్శకత్వంలో నటించి విడుదలై మంచి విజయాన్ని కూడా తన ఖాతాలో వేసుకున్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఇక భగవంత్ కేసరి సినిమాలో బాలకృష్ణ నటన చూస్తుంటే అభిమానులు ఎంతగానో ఆనందంతో పరవశమయ్యారని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. ఎందుకంటే నరసింహ నందమూరి బాలకృష్ణ గారు నటనలో ఎంతో పరిపక్వత కలిగిన వ్యక్తి అని మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఆయన గతంలో టాలీవుడ్ ఇండస్ట్రీలో నటించి విడుదలైన చిత్రాలు ఎంతో ఘనమైన విజయాలని సాధించాయని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. అయితే బాలకృష్ణ గారు తాజాగా నటిస్తున్న ఆయన నూట తొమ్మిదవ చిత్రంలోని ఒక పాట ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాలలో ఎంతో వైరల్గా మారిందనే చెప్పుకోవచ్చు. ఆ యొక్క పాట చూసిన అభిమానులు బాలకృష్ణ జై బాలయ్య అంటూ కూడా ఈ సందర్భంగా ఆయనను పొగడ్తలతో ముంచెత్తినట్లయితే సమాచారం తెలుస్తుంది. ఆ యొక్క పాటలో ఇద్దరు హీరోయిన్స్ నడుమ బాలకృష్ణ గారిని చూసిన అభిమానులు ఎంతగానో హుషారెత్తిపోయినట్లు కూడా సమాచారం అయితే మనకు తెలుస్తుంది. త్వరలోనే ఈ యొక్క సినిమాను విడుదల చేయడానికి కూడా చిత్రయుడు ముమ్మరంగా సన్నాహాలు కూడా ఏర్పాటు చేసినట్లయితే సమాచారం ఇప్పుడు మనకు సోషల్ మీడియా మాధ్యమాలలో ట్రెండింగ్లో వైరల్గా మారాయని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.